నమస్కారం కిరణ్ కుమార్ రెడ్డి గారు.
నమస్తే అండి.
మీ చదువు ఎక్కడ కంప్లీట్ చేసుకున్నారు? మీ బాల్యం ఎక్కడ గడిచింది?
ఆ, మాది యూజువల్లీ కడప డిస్టిక్ అండి. నాదంతా స్కూలు ఎడ్యుకేషన్ అయితే అక్కడే ఉంది. Intermediate Chaitanya and M B B S and M D రెండు కర్నూలు మెడికల్ కాలేజ్లో చదివాను. Then D M cardiology in JIPMER, one of the premier institute in whole India, Pondicherry జిప్మర్లో జరిగింది. After that I came into practice. Multiple ప్లేసెస్లో వర్క్ చేశాను, లైక్ ఏఐజీ అపోలోలో వర్క్ చేశాను. Then I'm coming here and starting with a good vision, అంటే to provide the latest technology to very affordable price to all the people in this area. అంటే పర్టికులర్లీ ఈ ఏరియాలో నీడ్ ఉంది, డెఫినెట్లీ ఈ ప్రాంత ప్రజలకు కూడా ఈ టెక్నాలజీ అంతా కూడా అందాలి. వాళ్ళకి కరెక్ట్ రిజల్ట్స్ అనేది ప్రొవైడ్ చేస్తే ఫ్యూచర్లో వాళ్ళ burden, cost burden of health మీద కూడా తగ్గించాలి. ఇనిషియల్గా తీసుకునేటప్పుడే మనము కరెక్ట్ పద్ధతిలో ట్రీట్మెంట్ చేయించుకుంటే ఫ్యూచర్లో మనకి రికరెంట్ ప్రొసీజర్స్ అంటే మళ్ళీ మళ్ళీ కాస్ట్ అవుతుంది. సో అవన్నీ కూడా మనం తగ్గించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ టెక్నాలజీ ఎక్కడైతే వాడాలో అక్కడ వాడి చేయించుకుంటే ఫ్యూచర్లో మనకు ఆ బర్డన్ అనేది కూడా తగ్గి మన హెల్త్ కేర్ని, హెల్త్ మీద ఎక్స్పెండిచర్ కూడా తగ్గి మనం ఆరోగ్యంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు సర్వసాధారణంగా అందరి దగ్గర హార్ట్ అటాక్స్ అనేది చూస్తూ ఉన్నాం, సడన్ డెత్స్, ఇవన్నీ కొంతమంది సంబంధించి టీకాకు సంబంధించి అని చెప్తా ఉన్నారు, కరోనాకు సంబంధించి వ్యాక్సిన్ వల్ల.
అవును. ఉమ్, ఉమ్, అవును. ఓకే ఓకే.
మీరు మీరు చేసిన అధ్యయనంలో కావచ్చు, మీరు గమనించిన అంశాలు ఏంటి ప్రధానంగా ఇప్పుడు ఎక్కువగా?
అంటే బేసికలీ మనకి కోవిడ్ తర్వాత అందరూ కూడా హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ పెరిగింది. అందరూ కూడా హెల్త్ మీద అబ్జర్వ్ చేస్తున్నారు, రే ఏమవుతుంది ఏమవుతుంది అనేది, because Covid has impacted so many lives. So అందరి కళ్ళు హెల్త్ మీద వచ్చేస్తారు. చాలామంది ఇంతకుముందు ఎవరు కూడా మరణాల గురించి పట్టించుకునే వాళ్ళు కూడా అందరికీ ఒక ఇదే అవేర్నెస్ అనేది వస్తూ ఉంది. సో అందరూ కూడా డే ఇన్ డే అవుట్ దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేయడం వల్ల అరే హార్ట్ అటాక్తో చనిపోతున్నారు అనేది అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. బట్ ఈ హార్ట్ అటాక్స్ మరణాలు అనేది ఎప్పటి నుంచో ఉన్నాయి. ప్రపంచంలోకెల్లా ఎక్కువ మంది వ్యక్తులు దేంతో చనిపోతున్నారంటే ఫస్ట్ వచ్చేది గుండె జబ్బులే. అంటే బ్రెయిన్ స్ట్రోక్ కానీ హార్ట్ స్ట్రోక్ కానీ ఈ రెండింటి వల్లనే ఎక్కువ మంది మరణాలు జరుగుతున్నాయి. ఆ తర్వాత క్యాన్సర్, యాక్సిడెంట్లు ఇవన్నీ ఎక్కువ వస్తున్నాయి. సో ప్రప్రథమంగా అందరికీ అఫెక్ట్ అయ్యే, మ్యాక్సిమం మెంబర్స్ అఫెక్ట్ అయ్యేది గుండె జబ్బులే. కార్డియోవాస్కులర్ డిసీజెస్ అంటాం, like brain stroke, heart stroke రెండు వస్తాయి. సో అందుకే అందరికి కూడా ఇప్పుడు దీని మీద అవగాహన అనేది చాలా అవసరం. మనకు ముఖ్యంగా దేనివల్ల వస్తాయి అంటే వయసుతో పాటే మనకి బీపీ కానీ, షుగర్ కానీ, కొలెస్ట్రాల్, స్మోకింగ్, ఆల్కహాల్ ఇవి అందరిలోనూ ఉంటున్నాయి. పర్టికులర్లీ యంగ్స్టర్స్లో కూడా ఇప్పుడు ఎక్కువవుతున్నాయి. వాళ్ళలో బేసికలీ లైఫ్ స్టైల్, Bad habits like smoking, alcohol కావచ్చు. Second thing is bad food habits, use of more processed foods, okay, because of easy availability.
hmm. Hmm.
Second thing, physical inactivity.
Hmm.
పొద్దునుంచి ఈవినింగ్ వరకు అందరూ కూడా కూర్చునే జాబులు చేస్తున్నారు.
హ్మ్.
So nobody has time to walk and పోయి కూర్చున్నాము, సిస్టమ్ మీద కూర్చున్నామంటే ఆడే జాబ్ ఉంటుంది, అక్కడే కూర్చుంటున్నారు.
అవును.
మధ్యలో నడవే నడవేదానికి కూడా స్కోప్ ఉండట్లేదు ఎవరికి. Second thing, after coming home lot of people are maybe work tired కావచ్చు, ఇంకోటి కావచ్చు, all are addicting for media like T V కావచ్చు, ఇంకోటి కావచ్చు, సెల్ ఫోన్స్ కావచ్చు.
హ్మ్.
So they are also not spending on activity.
హ్మ్.
ఈ విధంగా ఏమవుతుంది, ఎక్సర్సైజ్ లేకుంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. So inactivity, physical inactivity, then eating unprocessed అంటే highly processed foods like sugar, sweet and beverages, cakes కానీ, కూల్ డ్రింక్స్ కానీ, లేదంటే బేకరీ ఐటమ్స్, ఇలాంటివి అన్ని ప్రాసెస్.
హ్మ్. హ్మ్.
ఏదైనా రెడీలీ అవైలబుల్ అంటే it is processed food only, okay. So ఇవన్నీ తీసుకోవడం వల్ల ఒబిసిటీ అనేది ఎక్కువ అవుతుంది. సో పర్టికులర్లీ అబ్డామినల్ ఒబిసిటీ ఎక్కువైపోతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ప్రీ డయాబెటీస్ రావడం, pre hypertension, cholesterol abnormalities, again ఇవన్నీ తీసుకొని పోయి మళ్ళీ హార్ట్ అటాక్ అంటే అథెరోస్క్లెరోసిస్ అంటాం, అంటే కొవ్వు పెరిగిపోవడం రక్తనాళాలలో.
హ్మ్.
ఈ కొవ్వు పెరిగిపోవడం అనేది కూడా ఏమవుతుంది, చాలామంది అనుకుంటారు అరే నేను చాలా హెల్తీగా ఉంటాను, వై నాకు ఎందుకు వస్తుంది.
హ్మ్.
చాలామంది కూడా ఇది లైక్ సి ఫస్ట్ అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏంటంటే దీంట్లో ఈ కొలెస్ట్రాల్ అక్యుములేషన్ అనేది మనకి it will start from the age of around ten to twenty twenty ఇయర్స్లోనే start అవుతుందండి. It will start in everybody.
హుహు.
That is the basic process. It is the basic process, it will start at that age. But depends on our risk factors like genetic factors కానివ్వండి, హెరిడిటరీ ఫ్యాక్టర్స్ కానివ్వండి, ఎన్విరాన్మెంటల్ ఎయిర్ పొల్యూషన్ కానివ్వండి, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ కానివ్వండి, అదర్ మనం ఇప్పుడు అన్ని డిస్కస్ చేసుకున్న రిస్క్ ఫ్యాక్టర్స్ కానివ్వండి, ఈ అన్నిటి వల్ల ఇవన్నీ ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాయి. ఈ బ్యాడ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళలో ఈ కొలెస్ట్రాల్ అక్యుములేషన్ అనేది ఫాస్ట్ అయిపోయి గుండె రక్తనాళాల్లో బ్లాక్స్ వచ్చేస్తూ ఉన్నాయి.
బ్లాక్స్ వచ్చేస్తా ఉన్నాయి.
అండ్ పర్టికులర్లీ మనకు డేటా అంతా స్టడీలో చూపించింది ఏంటంటే థర్టీ ఇయర్స్ నుంచి థర్టీ థర్టీ నైన్ ఇయర్స్ నుంచి ఇండియాలో బీపీలు, షుగర్లు, కొలెస్ట్రాల్ అబ్నార్మాలిటీలు ఇవన్నీ కూడా ఎక్కువైపోతూ ఉన్నాయి. Compare to western countries and European countries మనకు అర్లీగా మేనిఫెస్ట్ అవుతుంది.
ఇది.
ఇప్పుడు వెస్టర్న్ అండ్ యూరోపియన్ కంట్రీస్లో యాభై ఏళ్ళకి హార్ట్ అటాక్ వస్తే మనకు నలభై ఏళ్ళకే వస్తుంది, వాళ్ళకి అరవై ఏళ్ళకి వస్తే మనకు యాభై ఏళ్ళకి వస్తుంది. Because of our demographics and lifestyle and genetics, ఇవన్నిటి వల్ల మనం పది సంవత్సరాలు గుండె జబ్బులకి ముందే అఫెక్ట్ అవుతున్నాము.
హ్మ్. ముందే ఎఫెక్టివ్‌గా అవుతుంది.
కాబట్టి ఇంకా జాగ్రత్తగా ఉండాలి మనము.
అంటే దీంట్లో వ్యాక్సిన్ అనేది పాత్ర లేదా?
వ్యాక్సిన్ అనేది ఇప్పటి వరకు అయితే అది not proven much అండి. కోవిడ్ తర్వాత లాంగ్ టర్మ్ కోవిడ్ అనేది ఒకటి ఉందండి కాన్సెప్ట్. అంటే ఈ పర్సిస్టెంట్ ఇన్ఫ్లమేషన్ అనేది బాడీలో కొందరిలో ఉంటుంది. పర్టికులర్లీ ఇదంతా కూడా ఎవరిలో అంటే ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళలోనే ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. లైక్ వాళ్ళలో ఏమవుతుందంటే కొంచెం రక్తం గడ్డగట్టే టెండెన్సీ ఎక్కువ ఉండడము, ఈ ఇన్ఫ్లమేషన్ హై ఉన్న చోట ఏంటంటే కొల ఈ కొలెస్ట్రాల్ అక్యుములేషన్ ఎక్కువ అవ్వడము. సో ఈ ఫ్యాక్టర్స్ మన మైక్రోవెజల్ రియాక్టివిటీ అంటాం, వాసో రియాక్టివిటీ, కన్స్ట్రిక్షన్, ఇట్లా ముడుచుకోవడం, కొంచెం తెరుచుకోవడం, ఇవన్నీ కూడా అఫెక్ట్ అటనామిక్ ఇంబ్యాలెన్స్ అంటాం. సో ఇవన్నీ కూడా ఈ కోవిడ్ తర్వాత కొందరిలో ఎవరైతే సివియర్గా అఫెక్ట్ అయ్యి ఉంటారో, ఓకే, ఎవరైతే ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ అని ఉన్నాయో వాళ్ళల్లో కొంచెం ఎఫెక్ట్ చూపుతుందని మన అధ్యయనంలో తెలిసింది. కానీ వ్యాక్సిన్స్ వల్లనే అనేది మనకి ఎక్కడ కూడా ఏ అధ్యయనాల్లో కూడా కంప్లీట్గా దీనివల్ల అనేది మనకి ఎక్కడ కూడా ప్రూవ్ కాలేదు. సో అది ఆ అపోహలు అయితే ఉండొద్దండి. మన మన life style important, particularly improvement, మన లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ చేసుకోండి.
Important improvement చేసుకోవాలి.
రోజు నడవండి, మంచి ఇంట్లో వండుకున్న ఆహారము, ఎక్కువగా కూరగాయలు పండ్లు తినండి.
ఉమ్,
ఎందుకంటే మన స్టడీస్లో తెలిసింది ఏంటంటే మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ మన భారతదేశంలో మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ వారానికి ఒకరోజు కూడా ఫ్రూట్స్ తినట్లేదు, వారానికి ఒక్కసారి కూడా ఫ్రూట్స్ తినట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే చూడండి, మనము హెల్తీ ఫుడ్ అంటే మోస్ట్లీ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్.
ఉమ్,
మనకు particularly unpolished rice, unpolished wheat, after that millets, ఇవన్నీ ఇవన్నీ పప్పు దినుసులు అంటాం.
ఉమ్,
ఈ పప్పు దినుసులు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ మన డైట్లో. చాలామంది ఏమీ తీసుకోరు, అంటే రైస్ పాలిష్డ్ రైస్ లేదా రోటీ లేదా biryani, these are all polished, అలవాటు పడిపోయారు.
um, ఉమ్. అలవాటు అయిపోయింది. పాలిష్డ్, పాలిష్ చేసిన
సో మనం అది కాదు, అన్పాలిష్డ్ తీసుకోవాలి. దాంట్లో పప్పు దినుసులు ఎక్కువ ఉండాలి, బీన్స్ కానీ సెరియల్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్కువ తీసుకోవాలి. దాంతోపాటు కూరగాయలు పండ్లు అనేది కంపల్సరీ. ఇవన్నీ తినట్లేదు. ఇప్పుడు ఎంతసేపు రోజుకి ఒక్క తినందే ముద్దది కదా అంటారు, చాలా తయారైపోతున్నాం.
మొక్క దగ్గర.
That's not healthy. And even that మనకు నాన్ వెజిటేరియన్లో కూడా ఫిష్ అనేది రికమెండెడ్. ఫిష్ అనేది హెల్తీ ఆయిల్స్ ఉంటాయి, పూఫా మూఫా ఉంటాయి, ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి that is recommended.
ఉమ్. ఓ ఫ్యాట్. Um,
Fish తర్వాత నెక్స్ట్ అంటే పౌల్ట్రీ is recommended.
Um,
Poultry కూడా weekly once or twice. Okay, అది కూడా రోజు తినడం కాదు, రోజు మూడు పూటలు తినడం కాదు, weekly two to three servings అంటాం. సో అది బట్ దానివల్ల ఏంటంటే నెగిటివ్ ఎఫెక్ట్స్ అయితే ఇంతవరకు ఎక్కడ కూడా కార్డియాలజీ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఇది లేదు కాబట్టి you can take next poultry.
ఉమ్.
All these red meat, meat, lamb, all other products, red meat అంతా avoid. Better is once in a month, hardly నెలకు ఒకసారి అంతే, అంతకు మించి ఎక్కువ తీసుకోకూడదు తీసుకోకూడదు సో ఇలాంటి మనము ఆరోగ్యకరమైన ఆహార అలవాట్లు అనేది మనము అలవర్చుకుంటే మనకి రిస్క్ ఫ్యాక్టర్స్ నుంచి దూరంగా ఉంది.
నెలకు ఒకసారి, ఎక్కువ తీసుకోకూడదు.
ఇప్పుడు పాతకాలంలో చూస్తే మనము పొద్దున్నే ఫుడ్ హ్యాబిట్స్ కూడా ఎలా ఉండేటి మీరు గమనిస్తే, పొద్దున నాలుగైదు గంటలకు లేచేసి వాళ్ళు ఫస్ట్ పొలాలకు వెళ్ళిపోతారు పనులకి.
అవును అవును.
వెళ్ళిపోయేసి ఎప్పుడో ఏడెనిమిది గంటలకు పని చేసిన తర్వాత తింటారు.
పని చేసిన తర్వాత.
ఓకే, పని చేయకుండా ఏం తినేవాళ్ళు కాదు, పని చేసిన తర్వాత తింటారు. మళ్ళీ మళ్ళీ పని చేసి వచ్చి మళ్ళీ తినేవాళ్ళు. సో ఆ వర్క్ అనేది ఉండేది, ఫిజికల్ వర్క్ అనేది. ఇప్పుడు ఫిజికల్ వర్క్ లేదు, మోర్ ప్రాసెస్డ్ అన్హెల్తీ ఫుడ్స్ అనేది ఎక్కువైపోతూ ఉంది. సో ఈ అన్నిటి ఇంబ్యాలెన్స్ వల్ల మనకు డిసీజెస్ అనేది ఎక్కువైపోతుంది. These are all non communicable diseases అంటాం.
ఓకే.
ఓకే, ఇవన్నీ ఎక్కువైపోతూ ఉన్నాయి. సో ఇప్పుడు బయట ఫుడ్ ప్రోడక్ట్స్ మీరు బయట ఎక్కడ తీసుకున్న ఫుడ్ ప్రోడక్ట్స్ తీసుకుంటే we don't know what. ఇప్పుడు మనం ఇంట్లో చేసుకున్నది అయితే ఏ ఆయిల్ వాడుతున్నాము, ఏం వేస్తున్నామో తెలియదు.
ఉమ్.
బయట ప్రాంతంలో నీకు ఏం వేస్తున్నది nobody will have idea.
అవును.
ఈ చాలా రైడ్స్ కూడా చూస్తున్నారు, ఫుడ్ అడల్ట్రేషన్ ఎక్కువ అవుతుందని వింటున్నాము.
అవును అవును.
So better avoid all those things కదా. సో ఇంట్లో చేసుకునే ఆహారాన్ని ఆరోగ్యంగా చేసుకొని ఆరోగ్యకరంగా తినండి. దానివల్ల మన ఆరోగ్యం అనేది ఇంప్రూవ్ అయ్యి ఈ రోగాల బారి నుంచి, పర్టికులర్లీ గుండె జబ్బుల బారి నుంచి తగ్గించుకునే వాళ్ళం అవుతాం.
కార్డియాలజీకి సంబంధించి ఎక్సర్సైజ్ చెప్పారు కదా, ఎక్సర్సైజెస్ రోజుకి ఎన్ని ఎన్ని నిమిషాలు చేయాలి?
అవును.
వారానికి మినిమంగా ఎన్ని గంటలు ఎక్సర్సైజ్లో కానీ జిమ్లో కానీ గడపాలంటారు? ఏ ఏజ్ వాళ్ళకి ఎన్ని నిమిషాలు అనేది మీరు చెప్తారు?
మనకు ప్రతి అడల్ట్ పేషెంట్కి, అంటే more than thirty forty years anybody, particularly మనకున్న రికమెండేషన్స్ WHO కానివ్వండి, అమెరికన్ హార్ట్ అసోసియేషన్ రికమెండ్ చేసినది one fifty minutes of moderate intensity exercise అంటాం. లైక్ బ్రిస్క్ వాకింగ్ కానివ్వండి, mild cycling, mild swimming, local gardening activities, ఇవంతా కూడా, టెన్నిస్, ఇద్దరు నలుగురు కలిసి టెన్నిస్ ఆడడం, ఇవంతా కూడా one fifty minutes per week, అంటే thirty minutes per day for five days.
ఉమ్,
వారంలో ముప్పై నిమిషాలు ఐదు రోజులు నువ్వు ఈ ఎక్సర్సైజ్ చేస్తే you are healthy. That is the basic recommendation.
um,
అంటే ఇంతే చేయాలా, ఎక్కువ చేయదంటే చేసుకోవచ్చు. It depends on your physical capacity and capability.
um. fitness.
ఈ ఫిజికల్ ఫిట్నెస్ని బట్టి చేయాలి. అంతేగాని ఫస్ట్ రోజే పోతాను, జిమ్ముకి పోయి వంద కేజీలు ఎత్తేస్తా అంటే it's not possible and it's cause lot of problems. That's not the way to do. And అలా కాకుండా severe intensity exercise like single player tennis అంటాం, ఇటు ఒక కోర్టులో అటు పక్క, fast cycling, fast swimming, okay, ఇలాంటివన్నీ కూడా, లైక్ రన్నింగ్, ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ మినిట్స్ పర్ డే చేసినా చాలు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
So it accounts for seventy five minutes seventy five minutes of intense activity per week.
okay.
So fifteen into five days, okay.
um,
ఇది ఎక్సర్సైజ్ రికమెండేషన్ మనకు ఉండేది. అదే ఓల్డ్ ఏజ్ అనుకోండి, వాళ్ళ కెపాసిటీ క్యాపబిలిటీని బట్టి they can walk up to their level of exercise.
um.
And steps కూడా, if you take step count, nearly it is better if you walk at least per day five thousand to six thousand steps per day minimum one should walk. అలా కాకుండా ten thousand steps per day is very very good very good amount of activity. మనం అందరము యావరేజ్గా చూస్తే, if you take routine average number of steps, less than two thousand two thousand five hundred, అంతకుమించి నడవట్లేదు ఎవరు.
అవును, అంతకుమించి నడవరు.
That is very bad for health. So involve more in activity. ఇప్పుడు ఆఫీస్ జాబ్ చేసిన వాళ్ళైనా కానీ, కూర్చొని కంటిన్యూ సిట్టింగ్ చేసిన, ట్రై టు వాక్. ఎవ్రీ గంటకు లేచి ఒక పది నిమిషాలు నడవండి, అక్కడక్కడే నడవండి.
ఉమ్, ఉమ్.
Every hourly get up and walk for ten minutes. So that that will add some activity. Me body మీద దాని ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
చాలా ఇంపార్టెంట్.
ఎందుకంటే ప్రతిదీ కంట్రోల్లో పెట్టుకోవచ్చు. షుగర్ తగ్గే అవకాశం ఉంటుంది, బీపీ తగ్గే అవకాశం ఉంటుంది, it elevates your mood, cholesterol control ఉంటుంది. Okay, lot of beneficial effects, stress relief ఉంటుంది. These are all the benefits of exercise. ఒకవేళ మీకు ఈవెన్ వాకింగ్ కానీ ఇలా కష్టం అనుకోండి, ఇవి చిన్నప్పటి నుంచి ఏదో ఒక గేమ్ ఆడింటారు, cricket, volleyball, football, tennis, shuttle, badminton, table tennis, ఏదో ఒక గేమ్ ఎవరికొకరికైతే అలవాటే ఉంటుంది. So engage in at least that activity. మీకు అది కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి అలాంటి గేమ్స్లో అయినా ఇన్వాల్వ్ అవ్వండి, so that you can have some activity per day in your life style.
ఉమ్.
So కంపల్సరీగా ఈ లైఫ్ స్టైల్లో ఎక్సర్సైజ్ అనేది అలవర్చుకోండి, అలవర్చుకొని ఆరోగ్యంగా ఉండండి.
కార్డియాలజీకి సంబంధించి ఏదైనా ఇష్యూ, మనకి ఏదైనా సమస్య వచ్చిందని ఇది కార్డియాలజీ డాక్టర్ని సంప్రదించాలని ఒక పేషెంట్ ఎప్పుడు గ్రహించాలి? ఎటువంటి సిమ్టమ్స్ వస్తే ప్రధానంగా మామూలుగా జనరల్ డాక్టర్ని కాకుండా కాలేజ్ కార్డియాలజీ డిపార్ట్మెంట్ స్పెషలిస్ట్ని కలవాలంటారు?
మనకి ప్రప్రథమంగా చూసుకుంటే హార్ట్ అటాక్స్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అయ్యే ముఖ్య కారణాలు కాబట్టి. సో పర్టికులర్లీ ఛాతి నొప్పి అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఛాతి నొప్పి అనేది నువ్వు కొంచెం నిర్లక్ష్యం చేసి మిస్ అయినా ప్రాణం పోతుంది. టైమ్ is muscle అంటాం. ఓకే, అంటే నువ్వు ఎంత డిలే చేస్తే అంత నీ గుండె మజిల్ కండరం అనేది చనిపోతా వస్తుంది అనమాట. సో చెస్ట్ పెయిన్ అనేది చాలా ఇంపార్టెంట్. పర్టికులర్లీ చెస్ట్ పెయిన్ ఉన్న వాళ్ళు ఎటువంటిదైనా కావచ్చు. టిపికల్గా హార్ట్ అటాక్ చెస్ట్ పెయిన్ ఎలా ఉంటుంది? గుండె మీద ఏదో చాలా బరువు పెట్టినట్లు ఉంటుంది, ఒక వంద కేజీలు పెట్టినట్లు. సో వంద కేజీలు బరువు పెడితే ఏమవుతుంది? ఊపిరాడదు అనమాట మనకి, ఎయిర్ హంగర్. సో మనకి ఏదో ప్రెషర్ ఎవరో కాలేసి తొక్కినట్లు ఉంటుంది. ఇది టిపికల్ హార్ట్ అటాక్లో ఉండేది. అలా కాకుండా కూర్చున్నట్లు ఉండొచ్చు, ఏదో నొప్పిగా ఉండొచ్చు, ఓకే, ఇలా డిఫరెంట్ కూడా మంటగా ఉండొచ్చు, ఇలా కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఓకే, కాబట్టి మనమందరం ఏమనుకుంటామా, ఏదో మైలు నొప్పి ఉంటే కండరాల నొప్పి, లేదంటే గ్యాస్ ట్రబుల్, ఇట్లా ఎప్పుడూ అనుకోదండి. ఎటువంటి నొప్పి అయినా పర్టికులర్లీ ఊపిరాడనంత బరువు కానీ ఆ నొప్పి అనేది తగ్గకుండా ఇంక్రీజ్ అవుతానే ఉంది, పది నిమిషాల కంటే ఎక్కువ ఉంటా ఉంది అంటే ఇమీడియట్గా పోయి ఒక ఈసీజీ తీయించుకోండి. ఈసీజీ అనేది ప్రతి చోట అవైలబిలిటీలో ఉంటుంది. మనకు ఒక వంద మీటర్లు రెండు వందల మీటర్లో ఉన్న చిన్న నర్సింగ్ హోమ్స్లో కానీ, చిన్న క్లినికల్ సెటప్స్ కానీ, ఇన్వెస్టిగేషన్ ల్యాబ్స్లో కానీ ఎక్కడైనా దొరుకుతుంది. అది చాలా తక్కువ కాస్ట్ కూడా, విత్ ఇన్ జస్ట్ హండ్రెడ్స్లోనే ఉంటుంది. అది తీయించుకుంటే హార్ట్ అటాక్ ఉందా లేదా అని తెలిసిపోతుంది. సో హార్ట్ అటాక్ ఉంటే ఇమీడియట్గా డాక్టర్స్ ఒకవేళ ఫెసిలిటీస్ ఉంటే వాళ్ళు ట్రీట్ చేస్తారు, లేదంటే ఇమీడియట్గా రెఫర్ చేస్తారు. సో మీరు ఇమీడియట్ కేర్ అందుకునే అవకాశం ఉంటుంది. లేదంటే హ్యాపీగా ఊపిరి పీల్చుకొని సమ్ నిదానంగా నెక్స్ట్ కన్సల్ట్ అయ్యి ఎవాల్యుయేట్ చేయించుకోండి. ఆ నొప్పి ఏంటనేది ఎవాల్యుయేట్ చేయించుకోండి, ఎందుకంటే నెగ్లెక్ట్ చేయనీకి లేదు. మీకు అంత సివియర్గా రాలేదు కాబట్టి మేనిఫెస్ట్ కాలేదు, బట్ మళ్ళీ మళ్ళీ వస్తుందంటే you have to evaluate, ఎందుకంటే it cannot be identified in simple test. So దానికి ఫర్దర్ టెస్టింగ్ అనేది అవసరం ఉంటుంది.
okay.
కాబట్టి కంపల్సరీగా ఫర్దర్ టెస్టింగ్, నార్మల్ ఉన్న వాళ్ళు ఈసీజీ ఫర్దర్ టెస్టింగ్ అనేది చేయించుకోండి, that is compulsory. రెండోది మనకి ఆయాసం. ఆయాసం అనేది పర్టికులర్గా వచ్చేది గుండె జబ్బులు లేదా ఊపిరితిత్తుల జబ్బులు, ఈ రెండే ఇంపార్టెంట్.
ఆయాసం అనేది మెట్లు ఎక్కినప్పుడు కానీ అప్పు.
మెట్లు ఎక్కినప్పుడు పర్టికులర్లీ ఎగ్జర్షనల్ డిస్నియా అంటాం, అంటే పని చేసినప్పుడు వచ్చే ఆయాసం పర్టికులర్లీ గుండె జబ్బుల సంకేతానికి ముఖ్య కారణం అన్నమాట. సో ఎప్పుడైనా మీరు ఇక్కడ కూడా ఒక నెగ్లిజెన్స్ ఉంటుంది, ఏంటంటే నా ఏజ్కి ఇంతే ఉంటుంది, లేదా నేను పని చేస్తున్నా కాబట్టి ఆయాసం వస్తుందిలే. సో అది ఎటువంటిదైనా ఐడెంటిఫై చేయండి. మీ ఏజ్కి మీ ఏజ్లో వచ్చేదైనా లేదంటే ఎక్కువ వస్తూ ఉందా, లేదా మీరు చేసే పనికి అది తొందరగా తగ్గిపోవాలా. ఇప్పుడు నేను ఒక టెన్ ఫ్లోర్స్ ఎక్కిపోయినానండి, యూజువల్గా ఏ ఏజ్ వాళ్ళకైనా కొంచెం ఆయాసం ఉంటుంది. అది ఎంతసేపు ఉంటుంది? పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, మళ్ళీ నార్మల్. అలా కాకుండా నీకు అర్ధ గంట ఉంది, గంట ఉంది అంటే అది not normal, abnormal. So ఇలాంటివి అర్లీగా ఐడెంటిఫై చేయండి. అర్లీగా ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా కన్సల్ట్ అయ్యి డాక్టర్ని, కార్డియాలజిస్ట్ డాక్టర్ని దాన్ని ఎవాల్యుయేట్ చేయించండి, ఏం ప్రాబ్లం ఉంది అనేది. ఓకే, ఇది రెండో సిమ్టమ్. నెక్స్ట్ వచ్చేసి గుండెదడ. గుండెదడ అనేది చాలా సిగ్నిఫికెంట్. అంటే మన గుండె బీటింగ్ అనేది మనకు తెలుస్తుంది ఎప్పుడంటే సైలెంట్ ఎన్విరాన్మెంట్స్లో ఉన్నప్పుడు, నైట్స్ కానీ ఇట్లా సైలెంట్గా ఉంటుంది కాబట్టి మన హార్ట్ బీట్ అనేది మనకు తెలుస్తుంది, అది నార్మల్. బట్ ఎలాంటిది ఇంపార్టెంట్ అంటే గుండె వేగంగా కొట్టుకోవడం అనేది ఇంపార్టెంట్. సో గుండె వేగంగా కొట్టుకుంటుంది అంటే అరిథమిక్ సిండ్రోమ్స్ అని ఉంటాయి. సో అవన్నీ కూడా dangerous. High heart rate, particularly if it is more than one fifty one sixty, ఇమీడియట్గా ఏంటంటే మన పంపింగ్ అనేది హార్ట్ ఇది నార్మల్గా ముడుచుకొని తెచ్చుకొని కొట్టుకుంటుంది. ఇలా కాకుండా ఎక్కువ కొట్టుకుంది అనుకోండి, సరిగా ముడుచుకోదు. సరిగా ముడుచుకోనప్పుడు ఏమవుతుంది, పంప్ అనేది బ్లడ్ అనేది పంపు కాదు. అప్పుడు మనకు కళ్ళు తిరగడము, ఆయాసం రావడము ఇవన్నీ వస్తాయి, ఫెటిగ్, అలసట రావడం. సో అది ఇంపార్టెంట్. సో ఇలాంటప్పుడు ఒక్కొక్కసారి సడన్గా వెంట్రికులర్ టెకికార్డియాస్, వెంట్రికులర్ అరిథమియాస్ అంటాం. ఒకవేళ అవి ఉంటే మాత్రం సడన్ డెత్ కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి గుండె దడ ఉన్నప్పుడు కూడా నెగ్లిజెన్స్ చేయకుండా ఇమీడియట్గా దానికి ఈసీజీ ద్వారా ఎవాల్యుయేట్ చేయించుకోవచ్చు. అది అది మూడవది.
ఈ మూడు.
నాలుగవది కళ్ళు తిరగడం. కళ్ళు తిరగడానికి అనేక కారణాలు ఉంటాయి. దాంట్లో గుండె జబ్బులు కూడా ఒక కారణం. అంటే మనకు ఈ హార్ట్ రేట్ అబ్నార్మాలిటీస్ కానివ్వండి, మన హార్ట్ పంపింగ్ వీక్ ఉన్నప్పుడు కానివ్వండి, మన గుండె లోపల నాలుగు గదులు ఉంటాయి, గదుల మధ్యలో వాల్స్, డోర్స్ లాగా వాల్స్ ఉంటాయి. ఈ వాల్స్ అనేది క్లోజ్ ఓపెనింగ్ క్లోజ్ ఓపెనింగ్ సరిగా లేనప్పుడు కూడా కళ్ళు తిరిగే అవకాశం ఉంటుంది. ఇలా డిఫరెంట్ కండిషన్స్ అనేది ఉంటాయి. సో కాబట్టి కళ్ళు తిరిగేది అనేది చాలా సింపుల్ తీసుకోకుండా, యూజువల్గా ఇయర్ ప్రాబ్లమ్స్ ఉన్న, బ్రెయిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కళ్ళు తిరిగే అవకాశం ఉంటుంది. సో ఇట్లా చాలా రకాలు ఉంటాయి. సో కళ్ళు తిరగడం అనేది is not a simple sign. So దానికి అన్ని రకాల ఎవాల్యుయేషన్ అనేది కంపల్సరీ చేయించుకోవాలి. అందులో గుండె జబ్బులు అనేది ముఖ్య కారణం కాబట్టి కళ్ళు తిరిగేదాన్ని కూడా మనం నెగ్లెక్ట్ చేయకుండా చేయించుకోవాలి. ఇంకోటి కాళ్ళవాపులు, కాళ్ళవాపులు, పొట్టవాపులు ఇవంతా కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే రైట్ సైడ్ గుండె ఫెయిల్ అయిపోతే మనకు కాళ్ళవాపులు ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. సో దాన్ని ఎవాల్యుయేట్ చేయించుకోవాలి. సో ఇవి గుండె జబ్బుల వల్ల ముఖ్యంగా వచ్చే మనకి ఇబ్బందులు అన్నమాట.
కాళ్ళు వాపులు అనేది కూడా ప్రధానంగా చూడాలంటారు. వీటితో పాటు డయాబెటిక్ పేషెంట్స్లో కూడా ఎక్కువ కార్డియాలజీకి సంబంధించి ఎక్కువ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి అంటారు.
అవును అవును
కార్డియాలజీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న
అవును డయాబెటీస్ అనేది వాస్కులర్ అంటే it's like metabolic disease. దీంట్లో ఏమవుతుందంటే ప్రతి వెజల్ అనేది ఎఫెక్ట్ అవుతుంది if at all sugar is not controlled properly. So microvascular disease, macrovascular disease అంటాం దాంట్లో. అంటే ప్రతి చిన్న బ్లడ్ వెజల్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలా అఫెక్ట్ అయినందువల్లనే మనకి హార్ట్ అటాక్స్ కానివ్వండి, బ్రెయిన్ స్ట్రోక్స్ కానివ్వండి, కిడ్నీ ఫెయిల్యూర్ కానివ్వండి, రెటినోపతి అంటాం, కొందరు చూపు కూడా పోతుంది, రెటినోపతి, పెరిఫరల్ ఆర్టరీ డిసీజ్ అంటాం. అంటే మన కాళ్ళల్లో ఉండే రక్తనాళాల్లో కూడా బ్లాక్స్ ఏర్పడే ఛాన్స్ ఉంటుంది. ఇలా షుగర్ అనేది కంట్రోల్లో లేకుంటే ప్రతి ఆర్గాను మన బాడీలో, అంటే ప్రతి మెయిన్ ఆర్గాను కూడా మన బాడీలో అఫెక్ట్ అవుతుంది. సో షుగర్ ఉన్న వాళ్ళు కంపల్సరీ ఎవ్రీ మంత్ ఫాస్టింగ్, తినకముందు తిన్న తర్వాత చెక్ చేసుకోండి. ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి హెచ్బిఏవన్సీ టెస్ట్ అని ఉంటుంది, అది కంపల్సరీ చేసుకోండి. కంట్రోల్ లేకుంటే తొందరగా కంట్రోల్ చేయాలి. దీన్ని మెటబాలిక్ మెమరీ అంటాం. అర్లీగా మనం తొందరగా షుగర్ని కంట్రోల్ చేయలేమనుకోండి, లాంగ్ టర్మ్లో దాన్ని కంట్రోల్ చేయడం కూడా కష్టం అనమాట. ఓకే, సో ఫస్ట్లో ఎంత సివియర్గా కంట్రోల్ చేసి నార్మల్ లెవెల్స్ తీసుకొస్తావో అది అలానే ఆ మెమరీ అనేది రీ రీటైన్ అయిపోయి మన బాడీలో అలా మెయింటైన్ చేయగలము.
మెయింటైన్ చేయగలుగుతాం
అదే హై లెవెల్స్లో ఉండి టూ త్రీ ఇయర్స్ మళ్ళీ కంట్రోల్ చేయాలంటే కూడా it's not easy అనమాట, డిఫికల్ట్ అవుతుంది.
ఈజీ.
ఎందుకంటే ఆ సిస్టమ్స్ అన్ని ట్యూన్ ఇన్ అయిపోయి ఉంటాయి, డ్యామేజ్ జరిగిపోయి ఉంటుంది అప్పటికే. సో నువ్వు ఎంత కంట్రోల్ చేయాలన్నా it won't control properly. So sugar ఉన్న వాళ్ళు ఎంత ఎర్లీగా కంట్రోల్ చేసుకోగలిగితే అంత లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ అనేది ఉంటాయి.
దానివల్ల
సో షుగర్ కంట్రోల్ కానీ కూడా మన దగ్గర కొత్త కొత్త డ్రగ్స్ అనేది ఉన్నాయి. సో అవన్నీ కూడా యూజ్ చేసి షుగర్ అనేది ప్రాపర్గా కంట్రోల్ చేసుకోవడం చాలా తప్పనిసరి.
మీరు ఇందాక చెప్పారు కొన్ని లక్షణాలు, ఆ లక్షణాలు తీసుకున్న తెలుసుకున్న తర్వాత ట్రీట్మెంట్ మొదలు పెడితే తొందరగా నయమయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, లేకపోతే ఆ ట్రీట్మెంట్ లాంగ్ టర్మ్ కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంటుంది?
ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చింది అంటే కంపల్సరీ బ్లాక్ ఉంటుంది, బ్లాక్కి స్టంట్ కానీ బైపాస్ కానీ చేస్తారు. చేసిన తర్వాత కొన్ని మెడికేషన్స్ అనేది లైఫ్ లాంగ్ వాడాల్సిందే. ఒకటి ఏంటంటే స్టాటిన్స్ అంటాం, అంటే కొలెస్ట్రాల్ లోయరింగ్ డ్రగ్స్, కొవ్వును తగ్గించేటి కంపల్సరీ లైఫ్ లాంగ్ వాడాలి. రెండోది బ్లడ్ థిన్నర్స్ అంటాం. బ్లడ్ థిన్నర్స్ యూజువల్గా టూ డ్రగ్స్ ప్రిస్క్రైబ్ చేసేవాళ్ళం ఒక సంవత్సరం వరకు. అది there are lot of advancements. ఇప్పుడు ఒక డ్రగ్ రెండు మూడు నెలలు మాత్రం టూ డ్రగ్స్ వాడి మూడో నాలుగో నెలల నుంచి ఒక డ్రగ్ వాడుకుంటే సరిపోతుంది అనేది, అది కూడా డిపెండ్స్ ఆన్ పేషెంట్ కండిషన్ని బట్టి మనం ట్యాపర్ చేస్తాం. సో ఈ బ్లడ్ థిన్నర్స్, కొలెస్ట్రాల్ లోయరింగ్ అనేది కంపల్సరీగా వాడాల్సిందే లైఫ్ లాంగ్. నెక్స్ట్ బీపీ కానీ షుగర్ కానీ ఉంటే దాని రిలేటెడ్ మెడికేషన్స్ వాడుకోవాలి, జీవితాంతం వాడాల్సిందే మన కంట్రోల్లో లేకుంటే. నెక్స్ట్ మన హార్ట్ పంపింగ్ని బట్టి మనకు కొన్ని మందులు ఉంటాయి. అంటే ఇప్పుడు హార్ట్ పంపింగ్ నార్మల్ ఉందనుకోండి, యూజువల్గా బీపీ కానీ షుగర్ కానీ లేకుండా వాళ్ళకి అటువంటివి అవసరం ఉండదు. అలా కాకుండా హార్ట్ పంపింగ్ వీక్ ఉంటే మనకి హార్ట్ డిసీజ్ మాడిఫైయింగ్ డ్రగ్స్ అనేది కొన్ని ఉంటాయి, అవి కంపల్సరీ వాడాల్సి ఉంటుంది. Every monthly heart function improve అవుతుందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దాన్ని బట్టి మనం మెడిసిన్స్ అనేది తగ్గించడం కానీ అలానే డోస్ పెంచడం కానీ జరుగుతూ ఉంటుంది. మనం ఏమి ఇచ్చినా ఒక కండిషన్కి ఇవి అవసరమా లేదా అని చూసే మనం ఏవైనా మందులు ఉంటాయి. బట్ ఒకసారి స్టంట్ కానీ బైపాస్ కానీ వేయించుకున్న తర్వాత ఒక కొలెస్ట్రాల్ లోయరింగ్ డ్రగ్, ఒక బ్లడ్ థిన్నర్ అయితే కంపల్సరీ లైఫ్ లాంగ్ వాడుకోవాల్సిందే, వాడాల్సిందే.
ఈ రెండు అయితే మాత్రం లైఫ్ లాంగ్ వాటి వరకు వాడాలి. Thank you sir, thank you very much అండి.
Thank you అండి.
వ్యూవర్స్కి మీ అమూల్యమైన అభిప్రాయాలు వీటికి సంబంధించి చెప్పినందుకు. ఇదండి ఓనస్ హాస్పిటల్కి సంబంధించి కార్డియాలజీ విభాగంలో ఏఐ ద్వారా అందిస్తున్న సేవల గురించి, అట్లాగే హార్ట్ కేర్కి సంబంధించి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లాంటి లక్షణాలు మనకు కనిపిస్తే వెంటనే వైద్యుని సంప్రదించాలనే విషయాలు ఇవాళ మీరు విన్నారు కదా. వీటన్నిటిని పాటిస్తూ మీకు అవసరమైనప్పుడు ఓనస్ హాస్పిటల్కి సంబంధించి కార్డియాలజీ డిపార్ట్మెంట్ సంప్రదిస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you sir.
Thank you.